కాకా.
ఆ సెల్ ఫోన్ దొరికితే మన బాస్ కు కోట్లు వస్తాయి, మనకు కూడా లచ్చలు ఇస్తాడు. హ్యాపీగా మందు కొడుతూ ఎంజాయ్ చేయొచ్చు. అసలు ఆ సెల్ ఫోన్ దొరుకుద్దో లేదోరా. అరే కొంపదీసి మనకు దొరికిన సెల్ ఫోన్ అదే ఉండొచ్చురా.
అరే అయ్యుండొచ్చు కాకా.
దెబ్బతిన్నాం రా, చేతికి దొరికిన సెల్ తీసుకెళ్లి ఆ రాక్షస చేతిలో పెట్టినాం రా. ఇప్పుడు బాస్కు తెలిస్తే కుక్కలు కాల్చినట్టు కాల్చి చంపుతాడు రా.
అవు అవు.
ఇప్పుడు ఏం చేద్దాంరా?
కాకా ఐడియా.
కొడుతున్నదిలే.
అబ్బా, మాదిస్తే తగిలేటట్టుందక్క నీకు.
మళ్ళా ఆయన వస్తారు.
ఎవరు సినిమా డైరెక్టరా?
కాదు, డాక్టర్ గారు.
గా డాక్టర్ గాడా?
హే గాడు చూడు అనొద్దు, మీరందరు ఇయ్యాల నుంచి ఆయన్ని బావగారు అని పిలవాలి. ఏమాయిరా కంత లాష్గా లొల్లి పెట్టినావు?
ఛీ, ఆ పొట్టని బావ అని పిలవడం కన్నా ఏ పుర్ల మంది ఆగి సాగురా అని చెప్పురి, అందరం చేస్తాం. ఏరా?
అంతే.
అరే చెప్, పొట్టోడు పొట్టోడు అంటావు, నువ్వు పొట్టోనివి కాదా? గంతెందుకు? విచిత్ర సహోదరులు సైన్మల కమల్ హాసన్ ఎంతుంటాడు గింతనే. మళ్ళా ఆయన హీరో కాదా?
భలే చెప్పావక్క, ఆడికన్నా ఈడే లెంగ్త్
కదా, మంచిగా చెప్పినావు. గంతుకని ఇయ్యాల్సింది మీరందరూ ఆయన్ని బావగారు అని పిలవాలి బై, గంతే.
పీల్చు, ఇంకా పీల్చు, స్లోగా వదిలే. దీన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటో చెప్పనా? నీకు బీపీ షుగరు రెండూ లేవు, నాకు ఆ రెండూ ఉన్నాయి అని.
డాక్టర్ గారు
వర్ణ
ఏమండి
బావగారా?
అవును, మా కర్మ. ఈ రోజు నుంచి మీరే మా బా.
రీ అబ్బ కూసోన్రి. రేయ్ మీరెల్లుండ్రా,
అక్క.
ఉండని.
మీరెల్లుండ్రా.
సరే మీరు కానివ్వండి. పద పదండి పదండి.
డాక్టర్ అమ్మ చెప్పిన ఫోన్ దొరికేసింది. అయ్య బాబోయ్, ఐదు వందల కోట్లు దొరికేసింది. ఈ విషయం బావగారు చెప్పాలి.
స్వామి, ఆ సెల్ ఫోన్ దొరికితే నా అప్పులు తీర్చుకుని మా గొట్టంగాళ్ళిద్దరికి గుండు చేయిస్తా స్వామి.
ఒరే నువ్వుండే శివ, ఈ నాలుగు మన శ్రమ ఫలించింది.
ఏంటి? ఆహా బావా, ఏంటి?
రే బావా, ఎంతకాలం మనం వెతుకుతున్న సెల్ ఫోన్ పట్టేసా.
ఏ దొరికింది నాకు.
ఆహా, దొరికింది నాకు.
ఏ నాకు దొరికితేనే.
నీకెలా దొరుకుతుంది? నాకు దొరికింది. నే కదా తీసి ఇక్కడ పెట్టాను.
ఒరే అక్కడ తీసి
అసలు ఏం జరిగిందిరా? నువ్వు చెప్పరా.
నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి.
ఆ చెప్పు.
ఒరిజినల్ ఫోన్ స్వర్ణశైలి దగ్గర ఉంది, అది తీసుకెళ్ళి కల్పన రూమ్లో పెట్టాను. కల్పన దగ్గర ఉన్న డూప్లికేట్ ఫోన్ తీసుకెళ్ళి స్వర్ణశైలి దగ్గర పెట్టాను, అంతే.
నువ్వేం చేసావో నేను చెప్పనా? కలపం దగ్గర ఫోన్ని మళ్ళీ సార్ నాకు దగ్గర చేర్చావు, అక్కడ డూప్లికేట్ ఫోన్ ఇక్కడ చేర్చావు కదా.
భలే చెప్పారా. అయ్య బాబాయ్, అయ్య బాబాయ్.
దీన్ని బట్టి నాకేమర్థమైందంటే
నువ్వెందుకు ఎలక్షన్లో ఓడిపోయా అర్థమైంది.
ఒరిజినల్ ఫోన్ మళ్ళీ స్వర్ణక్క దగ్గరే చేరింది. స్వామి ఏమిటి ట్విస్టులు? ఇంకా చూస్తావరా? వెళ్ళి ఎత్తుకుందా పదా. నువ్వురా.
మధ్యలో ఈయన ఏం చేస్తాడు బాబు?
సెల్లాక్కుందామంటే జాకెట్లో పెట్టుకుంది.
ఈ దుడ్డు కర్ర తీసుకో, దాన్ని నెత్తి మీద ఒక్కటై పట్టుమంటది. సెల్లు గుంజుకుందాం, మజా చేసుకుందాం.
అమ్మా!
జల్ది కాకా, జల్ది.
జనాలు వస్తారు.
అయ్యో అయ్యో, ఏమైంది? స్వర్ణక, స్వర్ణక,
జరగండి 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 జరగండి.
పట్టుకుంది, సాయం పట్టుకుంది.
ఏమైంది?
చాలా రక్తం పోయింది, పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్దాం.
ఇతని పేరు యార్లగడ్డ శివరాం. అందరూ ముద్దుగా జూనియర్ వైఎస్ఆర్ అంటారు. దానికి తగ్గట్టే మన ప్రియతమ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారంటే ఇతనికి పిచ్చి అభిమానం. ఆయన బాటలోనే నడవాలని, ప్రజలంతా క్షేమంగా ఉండాలని నిత్యం ప్రజల మధ్యనే తిరుగుతూ ఉంటాడు.
ఇంకా రాడింటి, టైం అయిపోతుంది. వచ్చేస్తాడు వచ్చేస్తాడు. వచ్చావా? పద వెళ్దాం.
ఒరేయ్, తెల్లారిందా మీ ఇద్దరికి ఊరి మీద తిరగడానికి?
అత్త, ఇక నుంచి నువ్వు పార్వతమ్మ కాదు, దేవరపల్లి కాబోయే ప్రెసిడెంట్ శ్రీ శ్రీ యార్లగడ్డ శివరాం, బ్రాకెట్లో జూనియర్ వైఎస్ఆర్ తల్లివి.
ఏడ్చావులే. అవునరా, ఈ ఎలక్షన్ ఖర్చులన్నిటికీ నీకు డబ్బెక్కడిదిరా?
మన చింతతో పమ్మేశానమ్మా.
చింతతోపు అమ్మేశావా?
ఆ తొక్కల చింతతోపు పోతే పోయింది. ప్రతి ఓడు పొద్దున చొంపెట్టుకోవడం, మన తోపులోకి వెళ్ళిపోవటం, కంపు.
నువ్వు నోరు మీరా తిక్కలోడా. వీడిలా తయారవడానికి కారణం నువ్వేగా.
అరే బావా, అత్త అలాగే అంటది కానీ అవతల క్యాన్వాసింగ్ టైం అవుతుంది పద.
మీరిద్దరూ ఈ జన్మకి మారర్రా.
ఆగండి, ఏంటి చెప్పగానే పని చూపుకుంటూ వెళ్ళిపోతున్నారు. ప్రమాణ స్వీకారం రోజున ఈ డ్రెస్ ఎదురు కానీ ముందు లోపలికి వెళ్ళి ప్యాంటు చొక్కా వేసుకోండి.
బాబు చిట్టి, నాకు తెలిసినంత వరకు మొట్టమొదటిసారి ఒక మంచి ఐడియా ఇచ్చావురా. లోపలికెళ్ళి పంచ మార్చుకుని వస్తాను, పబ్లిక్ ని మేనేజ్ చెయ్యి.
మంచిది, చేస్తాం, మీరు వెళ్ళండి.
శివ ఊరేగింపుతో వస్తున్నాడు, ఇంకా నీ పని అయిపోయినట్టే.
ఏంట్రోయ్, ఇంకా కౌంటింగే మొదలవ్వలేదు, అప్పుడే బాజా భజంత్రీలతో బయలుదేరావు. తర్వాత ఎలాగో ఛాన్స్ రాదనా?
ఎలాగో గెలిచేది నేనేగా చలమేమో. చూస్తే తెలియట్లా, చచ్చినాడికి వచ్చినట్టు నీ వెనకాల నలుగురు, నా వెనకాల చూడు ఊరు ఊరే ఉంది.
రేయ్, ఇది రాజకీయం రా.
తెలుసులేవా,
వినటానికి తీయగానే ఉంటది, అనుభవమే చేదుగా ఉంటుంది.
షుగర్ పేషెంట్ అలాగే ఉంటుంది.
ముయ్యరాని.
ఇప్పుడే అందిన ఫలితాలు మొదటి విడత లెక్కింపులో బుడ్డా చలమయ్య గారి కంటే యార్లగడ్డ శివరాం గారు పదిహేను ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
చూడు.
బావా.
బావేంటి బావా? అన్నయ్యని పిలు.
నువ్వు ఒకడివి. బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
కొట్టుమోయ్ కొట్టుమోయ్.
ఎందుకని కొట్టుమోయ్? అట్టగే వచ్చు, మా దగ్గర రేషన్ కార్డు ఉంది, మేము కొనుక్కుంటాం.
మేము కొనుక్కుంటాం.
ఏంటో మీరు కొనుక్కోది? మీ మామ తడిగలే.
రెండో విడత ఫలితాలు యార్లగడ్డ శివరాం గారు అరవై ఓట్ల ఆధిక్యతలో ఉన్నారు.
శివ, మరి నా రైస్ మిల్ లైసెన్స్ సంగతి
చిట్టి చూడమ్మా.
నేను మాడతాను మాడతా.
మూడో విడత ఫలితాలు బుడ్డా చలమయ్య గారు, యార్లగడ్డ శివరాం గారు చెరో పన్నెండు వందల ఓట్లతో సరిసమానమైన పోరులో ఉన్నారు. ఆఖరి విడత ఫలితాలు బుడ్డా చలమయ్య గారు యార్లగడ్డ శివరాం గారిపై పదిహేను ఓట్ల మెజారిటీతో గెలుపొందారు.
మోసం, దగ, ఇదేదో రాజకీయం రా.
బావా, రేషన్ షాపు నాకే ఇప్పించాలి.
ఏంటే?
Same dialogue, candidate change.
రే శివరాం, ఇక రాజకీయాలు మానేసి ఊళ్ళో వాళ్ళ అప్పులు ఎలా తీర్చాలో ఆలోచించరా. పదండి రా, పదండి.
అందరూ దెబ్బేశారా?
రేయ్, దెబ్బేసింది వాళ్ళు కదరా, ఈళ్ళు.
ఈళ్ళ?
రేయ్, నిజం చెప్పండి, మా ఊడికి ఓటేసారా లేదా? నేను నమ్మను.
మీరు నమ్మరని తెలిసే ఏసి నోట్లు గోసులో దాచిపెట్టాం, తీయండి రా.
అమ్మడి
అమ్మ నా ఎళ్ళరా, బ్యాలెట్ బాక్స్ లో వేయలేదంట్రా నీ అంకమ్మ.
నీ గురించి నాకు రోజు రోజుకి దిగులు ఎక్కువైపోతోంది. ఆస్తులన్నీ అమ్మేశావు, ఊరంతా అప్పులు చేశావు, ఇవన్నీ ఎలా తీరుస్తావురా?
ఊరుకామా, ఈ అప్పులు కూడా ఒక అప్పులేనా? దుబాయ్లో మన ఫ్రెండ్ రాంబాబు గారు ఉన్నాడు, ఆడికో ఫోన్ కొడితే కోట్లు పంపిస్తాడు.